హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇయే మా నాటుకోళ్ళు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయో ఫ్రెండ్స్. ఉన్నాయి దగ్గర దగ్గర ఒక వంద, నూట యాభై, రెండు వందల దాకా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా అటు ఇటు ఉన్నాయి. అక్కడ మేకల దొడ్డి ఉంది ఫ్రెండ్స్. ఆ మేకలు ఉన్న కాడ మేకల దొడ్డి ఉంది ఫ్రెండ్స్. ఈ కోళ్ళు బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ పిల్ల ఎర్ర పుంజు, ఎర్ర పుంజు పెద్ద పుంజు ఫ్రెండ్స్.
ఎర్రపుంజు బాగుంది కదా డాడీ.
ఇగో ఇక్కడ తెల్ల పుంజు ఉన్నది, ఇంకోటి పెద్దది. ఆ పుంజు పుడుస్తుందని అది దగ్గరికి రావట్లేదు. ఇంకో మా నాన్న మేకల కాడికి పోయి ఇప్పుడే వచ్చిండు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాటుకోళ్ళు ఎప్పుడైనా సాస్తాం ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి మేము సాస్తాం, నాన్న మా అమ్మ సాస్తారు. ఇవి చాలా ఉన్నాయి. మేము వంద రెండు వందల కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్.
కర్రకోళ్ళు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్.
కర్ర కోళ్ళు ఉన్నాయి. మా బాబు కూడా చూస్తాడు అప్పుడప్పుడు, గింజలు వేస్తాడు. చిన్నపిల్లల కోళ్ళు ఉన్నాయి, పొదిగేసిన కోళ్ళు గిట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా పిల్లలు ఇప్పుడే పిల్లలు చేసినాయి.
ఇవాళ రెండు పుట్టిన ఫ్రెండ్స్ ఇవాళ.
రేపు నెక్స్ట్ వీడియోలో పెడతాం ఫ్రెండ్స్, దానికి సపరేట్ వీడియో చేస్తాం.
అదే ఫ్రెండ్స్ తెల్లపుంజు.
తెల్ల పుంజు ఇదే ఫ్రెండ్స్ పెద్దది. ఆ తెల్ల పుంజు ఒక నాలుగు మూడు కేజీలన్నర నాలుగు కేజీల దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఎర్ర పుంజు ఒక మూడు కేజీలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో ఇది ఫ్రెండ్స్ కోడి, నల్ల కోడి. ఈ పిల్లలు బాగా చేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఆడ ఉన్న పిల్లలన్నీ తినే ఫ్రెండ్స్. ఒక పది పిల్లలు ఉన్నాయి, ఒక రెండు పెద్ద పిల్లలు తప్ప ఆ కథ అన్నీ తినే ఫ్రెండ్స్. పిల్లలు బాగా చేస్తుంది.
దానికి ఒక ఒక కర్రకోడికి ఒక పిల్లని ఉంది.
దానికి దానికి అన్ని పిల్లలు ఎంట వాళ్ళు వచ్చి వేసుకోపోయినాయి ఫ్రెండ్స్. అది గిట్ట పది కల్లా చేసింది పిల్లలు. ఎంట వాళ్ళు తిన్నాయి ఫ్రెండ్స్. అది ఒక్కటే ఉంది ఇక దానికి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇంట్లో లోపల వేసిన ఫ్రెండ్స్, లోపలికి వచ్చింది పుంజు, పెద్ద పుంజు. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో ఇంకో చిన్న పిల్లలది చేస్తాం ఫ్రెండ్స్.
ఇంకోసారి పెద్దగా అయినాక చిన్న పిల్లలు చేస్తాం ఫ్రెండ్స్. తిరిగేటప్పుడు కోడి పిల్లలు, ఇంకా చిన్న పిల్లలే వాటిని ఇంకా తీయలేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇవన్నీ పిల్లలన్నీ దాని ఫ్రెండ్స్, పెద్దదాని, నల్లదాని. అది ఇంకోటి రెండే ఉండే ఫ్రెండ్స్ మాకు. రెండు కోళ్ళతోటి ఎన్ని అయినాయి ఫ్రెండ్స్. దగ్గర దగ్గర ఒక వంద రెండు వందల కోళ్ళు అయినాయి ఫ్రెండ్స్. ఇంకా చాలా అమ్మినాం ఫ్రెండ్స్. మొన్న గిట్ట నాలుగైదు తీసుకుపోయి అమ్మినాం ఫ్రెండ్స్.